హాయ్ అండి, welcome to Chinmayi's home. నేను శ్రవంతి. ఈరోజు పొటాటో పూరిని చాలా టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ రెసిపీ ప్రిపరేషన్ అయితే చాలా ఈజీ. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా పొటాటో పూరిని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. మైదా పిండికి రీప్లేస్గా గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చండి. తర్వాత దీనిలోకి హాఫ్ కప్పు వరకు ఉడకబెట్టిన బంగాళదుంపని యాడ్ చేయాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి తరుగుని యాడ్ చేయాలి. అలాగే half tablespoon chaat masala, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే పావు టేబుల్ స్పూన్ వాము, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా పిండిలోకి కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఓకేనండి, ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేయాలి. తర్వాత దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండి మొత్తాన్ని కూడా పూరీ పిండిలాగా కలుపుకోవాలి. ఓకేనండి, దీంట్లోకి అయితే వాటర్ అయితే ఎక్కువ పట్టవండి, జస్ట్ కొద్దిగా చూసుకొని యాడ్ చేయాలి. ఓకేనండి, ఇలా బాగా నీట్ చేస్తూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ మొత్తం కూడా పిండిలోకి కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా నీట్ చేస్తే పూరీలు అన్నవి ఎంత సాఫ్ట్గా వస్తాయండి. తర్వాత ఇరవై నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఓకేనండి, ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు పూరీలాగా తాల్చుకోవాలి. ఓకేనండి, ఇలా పల్చగా మిగిలిన పూరీలన్నింటినీ కూడా ఇలా తాల్చుకోవాలి. ఓకేనండి, తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న పూరీని ఆయిల్లోకి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఇలాగే మిగిలిన పూరీలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా టేస్టీగా యమ్మీగా పొటాటో పూరీలు రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends, thank you for watching.